పంట కరువు, యాసంగి ఎండుడే. రాష్ట్రంలో వేగంగా తగ్గుతున్న భూగర్భ జలాలు నిరుడితో పోలిస్తే 1.47% తగ్గుదల. త్వరలో మరింత లోతుకు క్రమం తప్పకుండా చెరువులు నింపేసిన కేసీఆర్ సర్కార్. ఈ ఏడాది ఇప్పటికీ చర్యలు చేపట్టని కాంగ్రెస్ ప్రభుత్వం. బోర్ల కింద సాగు కష్టమే. ఇగో పెద్దపల్లి జిల్లా బొజ్జన్నపేటలో చెక్ డ్యాం పేల్చేసేందుకు కొందరు విఫలయత్నం చేశారు. సోమవారం రాత్రి చెక్ డ్యాం ఏంది కంప్రెషన్తో రంధ్రాలు చేస్తుండగా స్థానికులు గమనించడంతో వారు పరారయ్యారు. కాళేశ్వరం మరమ్మతుల పేర ప్రభుత్వం నీటిని తోడేయడం, భూగర్భ జలాలు అడుగంటడంతో యాసంగి పంటలకు నీటి చెక్ డ్యాం నుంచి మళ్లించేందుకు దిగువ ప్రాంతాల రైతులు ఈ చర్యలకు పాల్పడినట్లుగా భావిస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేసిండు అనేది చాలా మంది క్వశ్చన్ మార్క్ కదా. నేను చెప్తాను. నేను ఇప్పుడు చెక్ డ్యామ్లు కట్టడం కానీ, మీరు గతానికి పోదాం ఒకసారి. కాకతీయుల సామ్రాజ్యం, నాది వరంగల్ జిల్లా కాబట్టి ఓరుగల్లు సామ్రాజ్యానికి సంబంధించిన కాకతీయులు పరిపాలించిన గడ్డ కాబట్టి గొలుసు కట్టు చెరువులు అనేది ఒకటి ఉండే. ఎందుకు గట్టిల్లు? అందులో భూగర్భ జలాలకు సంబంధించి నీటి నిల్వల కోసం గట్టిల్లు. చెక్ డ్యాంలతోని ఆ చుట్టుముట్టు ఉండే బావులల్లో వ్యవసాయం, నేను రైతు బిడ్డను కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, చుట్టుముట్టు ఉండే కాడ భూగర్భ జలాల నిల్వలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఆ చుట్టుపక్కల ఎక్కడ ఉండే ఆ నిల్వలు? బావులల్లో, బోర్లల్లో? వాస్తవం కాదా ఇది? ఈరోజు అన్నీ తోడేస్తున్నారు కదా, ఏం చేయాలి మరిగా? నీళ్లు రాబోయేది ఎండాకాలం, పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది. ఇక చూడుర్రి, యాసంగి ఎండుతుంది ఎట్లా? 6 గంటల కరెంట్ ఇచ్చేసి నువ్వు యూరియా బత్తాల కాడ ప్రజల్ని నిలబడితే ఏంది తెలంగాణ బ్రతుకులు? మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఈరోజు చూడుర్రి, మీరే చూడుర్రి. తగ్గిన పేదరికం 83% 8 ఏళ్లలో తెలంగాణలో తగ్గిన పేదల సంఖ్య. కేసీఆర్ పాలనలో GSDP వృద్ధి ఫలితం అతి తక్కువ పేదలున్న రాష్ట్రంలో టాప్ 3. దేశంలో అత్యధికంగా పేదలున్న రాష్ట్రం బీహార్ వెల్లడించిన నీతి ఆయోగ్ తాజా నివేదిక. రాష్ట్ర విజయంపై గర్వంగా ఉంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. అతి తక్కువ పేదలున్న రాష్ట్రంలో మనది 3వ స్థానంలో నాటు. ఇది కేసీఆర్ పరిపాలన. ఇక చూడుర్రి, ఇప్పుడన్నా ఆలోచించుర్రి. ఇక స్టార్టప్ ర్యాంకింగ్లో తెలంగాణ చూసిర్రా? కేసీఆర్ తెలంగాణ పాలనకు మరొక రకంగా మణిహారం. IT అంటే వాస్తవాన్ని తెలంగాణ ప్రజల్ని ఎవరిని అడిగినా చెప్తారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడిగినా చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారు. కేటీఆర్ అంతే ఇక, అదే ఒక బ్రాండ్. నేను చెప్తాను.